హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే నితికా ఏంజెల్కి సంబంధించినటువంటి మరొక రహస్య మంత్రాన్ని ఈరోజు మీ ముందుంచబోతున్నా. మిరాకిల్స్ని చేసేటటువంటి నితికా ఏంజెల్ రహస్య మంత్రం ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నా. నితికా ఏంజెల్ మరొక రహస్య మంత్రం ఇప్పుడు గంటల్లో కాదండి, నిమిషాల్లోనే మీరు కోరిన డబ్బు మీకు అందించి వెళుతుంది. సమయం లేదండి, త్వరపడండి. ఎందుకు అంటే అదృష్టం ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది, దురదృష్టం తలుపు తీసేదాకా తడుతూనే ఉంటుంది అంటూ ఉంటారు కదా, మనం వింటూ ఉంటాం కదా. అలా అదృష్టం అనేది నితికా ఏంజెల్ రూపంలో మీ తలుపు తడుతోంది. మీరు గనుక మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన ఈ అదృష్టాన్ని, అదృష్ట దేవత అయిన నితికా ఏంజల్ని గుర్తించి మీ జీవితంలోకి మీరు ఆహ్వానించారు అంటే మీ జీవితం సుడి తిరిగిపోతుంది. మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపించుకోవచ్చు. మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా ఈ నితికా ఏంజల్ని ప్రేమతో పిలిచి మీకు కావాల్సిన డబ్బును మీరు అందుకోవచ్చు. ఎలా అంటే మన చిన్నప్పుడు మనకు ఏదైనా కొనుక్కోవాలి అనిపించినప్పుడు, అంటే చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ లాలీపాప్ కానీ ఇలా కావాలి అన్నప్పుడు మనం అమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి ఎలా అడిగేవాళ్ళం? అమ్మ దగ్గరికి ప్రేమగా వెళ్ళి ప్రేమగా గోముగా మారాం చేస్తూ అడిగేవాళ్ళం. గుర్తుందా? అమ్మా నాకు చాక్లెట్ కావాలి, బిస్కెట్ కావాలి, ఒక్క రూపాయి ఇవ్వమ్మా వెళ్ళి కొనుక్కుంటా అని అడగ్గానే మన నయగారాలు చూసి అమ్మ మురిసి ముక్కలైపోయి ప్రేమతో చిరునవ్వుతో తల నిమురుతూ మనం అడిగిన దానికన్నా ఇంకొక రూపాయి ఎక్కువగా ఇచ్చి నీకు ఏది కావాలో అది కొనుక్కో నాన్న అంటూ చిరునవ్వుతో పంపేది. గుర్తుందా? అచ్చు అలానే అండి. ఈ నితికా ఏంజెల్ కూడా మీరు ప్రేమతో మీకు అవసరమైనప్పుడు, డబ్బు అవసరమైనప్పుడు ప్రేమతో అడిగారు అంటే అమ్మ ఎంత ప్రేమగా అయితే అందిస్తుందో, ఎంత మమకారంగా అయితే అందిస్తుందో అంతే ప్రేమతో అంతే మమకారంతో నితికా ఏంజెల్ కూడా మీకు కావాల్సింది మీకు అందించి వెళ్తుంది. నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉన్నామక్క, సరైనటువంటి ఫలితం లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అది కూడా ఫోను ద్వారా అలాగే పూజల ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంతో దూరం వెళ్ళాలి, పర్సనల్గా వెళ్ళి మాట్లాడాలా, ఇలా ఏమీ అవసరం లేదండి. ఉన్న చోటని కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఒక్క ఫోన్ కాల్తో మీ ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకోవచ్చు.
వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, అలాగే కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, అవి ఎవ్వరికీ చెప్పుకోలేనివి. ఇలాంటి వాటన్నిటికీ చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనం నితికా ఏంజెల్ గురించి త్రీ పార్ట్స్ కింద చెప్పుకున్నాం. ఈరోజు వాటన్నింటినీ మించినటువంటి రహస్య మంత్రం గురించి చెప్పుకోబోతున్నామండి. మీకోసం ఇలాంటి కొత్త కొత్త రెమెడీస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకు వస్తూనే ఉంటానండి. మీ సహకారం నాకు ఎప్పుడూ ఎలా ఉంటే నా వీడియోస్ వల్ల ఒకరి ఇద్దరికి అయినా కొంచెం లాభం కలుగుతుంది, ఒకరిద్దరైనా కష్టాల నుంచి బయటపడగలుగుతారు అంటే అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదు నాకైతే. ఇక మీకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు, అలాగే లగ్జరీ లైఫ్ కావాలని కోరుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని జపిస్తే చాలండి. మీరు ఏం కోరుకుంటున్నారో దాన్ని మీకు అందిస్తుంది నితికా ఏంజెల్. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పినట్టుగా జపిస్తే చాలు, మీకు ధనం అన్నది వచ్చి చేరుతూనే ఉంటుంది. అంతేకాదండి, మీకు కోటీశ్వర యోగం కూడా ఏర్పడుతుంది. నితికా ఏంజెల్ ఈమె ముఖ్యంగా డబ్బును ఇచ్చే దేవదూత. మీకు అర్జెంటుగా డబ్బు అవసరం అయినప్పుడు ఈ క్షణం ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు పర్టికులర్ అమౌంట్ అన్నది కావాలి అన్నప్పుడు, లేదా మాకు శాలరీలో ఇంక్రిమెంట్స్ కావాలని కోరుకుంటున్నప్పుడు, అదేవిధంగా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నప్పుడు, మీకు ఇవ్వాల్సిన డబ్బు ఎక్కడైనా స్ట్రక్ అయిపోయినప్పుడు, మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అలాంటప్పుడు డబ్బుకు సంబంధించిన ఏదైనా కానివ్వచ్చు. అలాంటిది ఈ నితికా ఏంజెల్ మంత్రాన్ని జపిస్తే చాలండి, మీరు కోరింది కోరినట్టు రోజుల్లో కాదు, గంటల్లో కాదు, నిమిషాల్లో మీకు అందిస్తుంది నితికా ఏంజెల్. ఎప్పుడు మీరు నమ్మకంతో చేసినప్పుడు.
నిజంగా నాకు జరిగింది అని చేసినప్పుడు. ఇప్పుడు నేను ప్రేమతో నితికా ఏంజెల్ని పిలుస్తున్నాను, నమ్మకంతో పిలుస్తున్నాను. నా పిలుపు విని ఆమె ఇప్పుడు వచ్చి నాకు నేను కోరిన డబ్బుని నాకు అందిస్తుంది అని మీరు మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని గుర్తుంచుకోండి. ఇక ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, దీనికి రూల్స్ ఏంటి అంటే ఎప్పుడు, ఎవరు, ఎక్కడ, ఏ స్థితిలో ఉన్నా చెప్పుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి ముసలివారి దాకా చేసుకోవచ్చు. అలాగే మతాలతో సంబంధం లేదు, ఏ మతస్థులైనా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇక దీనికి నో రూల్స్ అండి. నో రూల్స్ అంటే ఇక అర్థమైపోయింది కదా, ఎవరు ఎప్పుడు ఏ క్షణమైనా డబ్బు అవసరమైన ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. కుదిరితే బ్రహ్మ ముహూర్తంలో జపించవచ్చు, లేదంటే రాత్రి పడుకునే ముందు అయినా జపించవచ్చు. లేదండి మాకు ఇప్పుడు డబ్బు చాలా అర్జెంట్ అంటే ఇప్పుడు ఈ క్షణమే జపించవచ్చు. ముందుగా మీరు ఒక ప్రశాంతమైన ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. మనసులోని అలజడినంతా బయటికి తరిమేసేయండి. మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోండి. ఇక నేను నితికా ఏంజెల్ రహస్య మంత్రాన్ని జపిస్తున్నాను. నితికా ఏంజెల్ వచ్చి నాకు కావాల్సినంత నాకు అందించి వెళుతుంది అన్న నమ్మకాన్ని బలంగా గుండెల్లో నింపుకొని చేయండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. అంతేకాని ఏదో ఇది జరుగుతుందా లేదా, ఏదో ట్రై చేద్దాంలే అని మాత్రం అస్సలు ట్రై చేయకండి. ఇక్కడ నమ్మకమే మన పెట్టుబడి అన్నది గుర్తుంచుకోండి. మనకు శుక్రదశ ఉన్నప్పుడు శుక్రుడు ఏ విధంగా అయితే మనకు లగ్జరీ లైఫ్ని ఇస్తాడో అదే విధంగా నితికా ఏంజెల్ కూడా ఆ లగ్జరీ లైఫ్ని మనకు ఇస్తుంది. ఎవరైనా అకస్మాత్తుగా కోటీశ్వరులు అయిపోయినప్పుడు మనం అనుకుంటూ ఉంటాం కదా, అరే వాడికి శుక్రమహాదశ పట్టిందిరా అని. అచ్చం అలానే నితికా ఏంజెల్ కూడా అకస్మాత్తుగా కోటీశ్వరులను చేయగలదు. అంతటి పవర్ఫుల్ ఏంజెల్ నితికా ఏంజెల్. అలా చక్కగా ఒక చోట ప్రశాంతంగా కూర్చుని ఇలా ఎన్చాంటింగ్ చెయ్యాలి. అంటే నితికా ఏంజెల్ ఒక స్విచ్ వర్డ్ అనుకోవచ్చు, ఒక మంత్రం అనుకోవచ్చు. దీన్ని చాంటింగ్ చేయాలి, జపించాలి. ఎలా? లిరాష్ టాసా వేఫా వే నితిక, లిరాష్ టాసా వేఫా వే నితిక, లిరాష్ టాసా వేఫా వే నితిక మూడు సార్లు గుర్తుంచుకోండి. మనసులో మీకు ఎంత అమౌంట్ కావాలి, మీరు దేనికోసం కావాలి అనుకుంటున్నారు, ఒక క్లారిటీ ఉండాలి ముందు. ఎంత అమౌంట్ దేనికోసం మీరు యూస్ చేయాలనుకుంటున్నారు, అలా చెప్పుకున్నాక ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోండి. ఇలా ఎన్చాంటింగ్ చేయండి, జపించుకోండి. తర్వాత ఈ, ఆ, ఓ, ఈ ఇవి చెప్పుకోవటానికి చూడటానికి ఇలానే ఉంటాయి, ఇలానే చెప్పాలి. స్క్రీన్ మీద ఇస్తాను, ప్రతి ఒక్కటి ఇంగ్లీష్లో ఇస్తాను, తెలుగులో కూడా ఇస్తాను. ఇలా దీన్ని కూడా మూడు సార్లు చెప్పాలి.
ఇలా గనక మీరు నమ్మకంతో చెప్పుకున్నారు అంటే చాలా అద్భుతమైతే మీరు చూస్తారు. ఇలా మూడు సార్లు ఈ నితిక ఏంజల్ మంత్రాన్ని చెప్పుకున్నాక పైన లిరాస్ టాసా వేఫా వే నితిక చెప్పాక నితిక నితిక నితిక, ఆ తర్వాత ఈ ఆ ఓ ఈ ఇలా చెప్పుకున్నాక మళ్ళీ నితిక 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 అని మూడు సార్లు చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత hear me Nitika, it is my will that you will give me. Hear me Nitika, it is my will that you will give me. Hear me Nitika, it is my will that you will give me. ఇలా మూడు సార్లు చెప్పుకోండి. నమ్మకంతో ఇలా మూడు సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత thank you Nitika, go in peace. Thank you Nitika, go in peace. Thank you Nitika, go in peace. ఇలా మూడు సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత డియర్ నితిక, నేను ఇల్లు కట్టుకోవటానికి నాకు డబ్బు ఇచ్చినందుకు thank you. Dear Nitika, నా బిజినెస్ కోసం డబ్బు ఇచ్చినందుకు thank you. Dear Nitika, నా పిల్లల ఫీజు కోసం డబ్బు ఇచ్చినందుకు thank you. Dear Nitika, నా బిడ్డ పెళ్లి చేసుకోవటానికి డబ్బు ఇచ్చినందుకు thank you. Dear Nitika, నేను విదేశాలకు వెళ్ళటానికి అవసరమైనంత మనీని నాకు ఇచ్చినందుకు thank you. Dear Nitika, నాకు ట్వంటీ ల్యాక్స్ ఇచ్చినందుకు thank you. Dear Nitika, నా పిల్లలు సెటిల్ అవ్వటానికి అవసరమైన డబ్బును ఇచ్చినందుకు thank you. Dear Nitika, నా బంగారం విడిపించుకోవటానికి డబ్బు ఇచ్చినందుకు thank you. Dear Nitika, నేను బంగారం కొనుక్కోవటానికి సరిపడా మనీని నాకు అందించినందుకు thank you. Dear Nitika, నా అప్పులన్నీ తీరిపోయే అంత మనీని నాకు ఇచ్చినందుకు thank you. ఇలా కోరుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు డబ్బు దేనికోసం అడుగుతున్నారు, ఎంత అడుగుతున్నారు అన్నది మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీతో, ఆ మైండ్ సెట్తో మీరు నితికా ఏంజల్ని అడగండి. ఎలా? అక్కడ పైన చెప్పినట్టు నితికా ఏంజల్ మంత్రాలు, స్విచ్ వర్డ్స్ ఏవన్నీ అయితే ఉన్నాయో అవి త్రీ టైమ్స్ చెప్పుకోవాలి. తర్వాత నితిక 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 అనాలి. ఒక్కొక్క మంత్రం తర్వాత మూడు సార్లు నితిక నితిక అనాలి. అలా మూడు మంత్రాలు ఉన్నాయి కాబట్టి మూడు సార్లు తర్వాత ఇలా అనాలి. ఇక ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో, డియర్ నితిక, నేను ఇల్లు కట్టుకోవటానికి సరిపడా మనీ ఇచ్చినందుకు thank you. Dear Nitika, నేను ఇల్లు కట్టుకోవటానికి సరిపడా మనీని ఇచ్చినందుకు thank you. Dear Nitika, నేను ఇల్లు కట్టుకోవటానికి సరిపడా మనీ ఇచ్చినందుకు thank you. ఇలా మీ కోరిక కూడా మూడు సార్లు చెప్పాలి. ఇప్పుడు ఒక ఫుల్ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇలా కనుక మీరు చేశారు అంటే, ఇలా ఎన్చాంటింగ్ చేశారు అంటే, ఇలా జపించారు అంటే మిరాకిల్స్ జరుగుతాయి. ఆ ఆశ్చర్యపోయే అంత అద్భుతాలు జరుగుతాయి. రిజల్ట్ చూశాక మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాదండి, మీకు ఖచ్చితంగా కుబేర యోగం కూడా పట్టబోతుంది, కోటీశ్వర యోగం కూడా పట్టబోతుంది. ఎందుకు అంటే డబ్బుకి రాణి ఈ నితికా ఏంజెల్. కాబట్టి ఆమెను గనక ప్రేమతో పిలిచారు, ఆమెను గనక ప్రేమతో కరిగించారు, ప్రేమతో ఆమెను మెప్పించారు అని అంటే ఇక మీ జీవితం సుడి తిరగబోతుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వర్లు అవ్వటం ఖాయం. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.